Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు స్వీట్ రెసిపీ అండి, గులాబ్జామ్ తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామండి. ఇది MTR GULAAB JAAM packet అండి. మనము ఏ కంపెనీ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది నెట్ వచ్చేసి 175 గ్రామ్స్ అండి. తర్వాత మనము ఇందులోకి హాఫ్ కేజీ షుగరు యూస్ చేసుకోవాలి. మనము గులాబ్జామ్ పౌడర్ని పాలతో మిక్స్ చేసుకుంటే స్మూత్గా వస్తాయి. కొద్దిగా పాలు తీసుకోవాలి. మనము బాల్స్ చేసుకోవడానికి కొద్దిగా నెయ్యిని యూస్ చేసుకోవాలి. ఒక 5-6 ఇలాచీలు ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఫస్ట్ మనము పిండిని కలుపుకోవడానికి ఇలాంటి బౌల్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకొని ఇందులో వేసుకుందాము. ఫస్ట్ ఈ పిండిని లంప్స్ లేకుండా అంతా మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువ అనకూడదు, లైట్గా అనుకోవాలి ఇలా. ఇప్పుడు మనం ఇందులో కొద్ది కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మిల్క్ యూస్ చేస్తే స్మూత్గా వస్తాయి కాబట్టి మిల్క్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ అవసరం లేదనుకుంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. మరి ఎక్కువ రఫ్ చేయకుండా లైట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. ఇంకా మిల్క్ సరిపోతాయి. ఇప్పుడు చెయ్యిని వాష్ చేసేసుకోవాలి. కొద్దిగా నెయ్యిని వేసుకొని ఇదంతా ఇలా బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. మరి ఎక్కువ ఫోర్స్ చేయకుండా లైట్గా కలుపుకోవాలి, లేకపోతే ప్లఫీగా రాదు గులాబ్ జాము. ఇప్పుడు ఈ పిండికి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఫస్ట్ మనము సిరప్ రెడీ చేసుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టుకోవాలి. ఒక్క 1 గ్లాసు వాటరు వేసుకోవాలి. ఈ సైజు 1 గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు ఈ షుగర్ని హాఫ్ కేజీ షుగర్ని ఇందులో వేసుకోవాలి.
వేసుకొని ఇది మనము చక్కెర పాకం చేసుకోవాలి. ఈ షుగర్ని ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. షుగరు హాఫ్ కేజీ వద్దనుకుంటే ఇంకా కొద్దిగా కూడా తగ్గించుకోవచ్చు. బాయిల్ అవుతుంది షుగరు వాటరు. బాయిల్ అయిన తర్వాత ఒక 2 మినిట్స్లో మనకు పాకం రెడీ అవుతుంది. మరి ముదురు పాకం ఏం అవసరం లేదు, తీగ పాకం లైట్గా ఉండాలి. ఓకే, చూద్దాం ఇప్పుడు. చూడండి, ఇలా లైట్గా ఉంటే చాలు, ఇలా మనకు అతుక్కుంటూ ఉంటే. ఓకే, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని బాల్స్ చేసుకుందాము. సారీ అండి, ఇందులో మనము ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పిండిని తీసుకొని చేతికి నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ నెయ్యిని అప్లై చేసుకొని మరి ఎక్కువ రబ్ చేయకుండా ఇలా లైట్గా మనకు ఈ సైజ్ కావాలంటే ఈ సైజ్ చేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం చిన్న సైజ్ కావాలంటే చేసుకోవచ్చు. ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇవి మళ్ళీ మనకు కొద్దిగా పెద్ద సైజ్ అవుతాయండి, పొంగుతాయి కాబట్టి ఈ సైజ్ అయితే సరిపోతాయి. ఇదే విధంగా అన్నీ మనము ఇలా బాల్స్ చేసి పెట్టుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా అన్నీ బాల్స్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మనము వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ వేసుకుందాము. కావాలంటే నెయ్యితో కూడా ఫ్రై చేసుకోవచ్చు.
ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ మరి ఎక్కువ హీట్ అవ్వకూడదు. ఇప్పుడు ఈ బాల్స్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ బాల్ని ఒక్కొక్కటే తీసి ఇందులో వేసేస్తాము. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత ప్యాన్ని ఇలా పట్టుకొని ఇలా ముందుకు వెనక్కి అనుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక్కసారి మనము మిక్స్ చేసుకోవాలి, లేకపోతే అడుగు కలరు బ్లాక్గా వచ్చేస్తాయి. చాలా స్మూత్గా మనము మిక్స్ చేసుకోవాలి. వీటిని వేగనిద్దాము మీడియం ఫ్లేమ్లో. ఓకే అండి, ఇప్పుడు మనము మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి. ఇవన్నీ తీసేసుకొని ఇదే విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు సిరప్లో ఇవన్నీ వేసేసేయాలి. అంటే సిరప్ గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మినిమము ఒక 10 మినిట్స్ అన్నా ఈ సిరప్లో ఇవి సోక్ అవ్వాలి, అప్పుడు బాగా స్మూత్గా వస్తాయి. మనము మిల్క్ వేసాం కాబట్టి కొద్దిగా క్రాక్ ఇచ్చినట్టు వచ్చాయి, కానీ లోపల బాగా స్మూత్గా ఉంటాయి. ఓకే, ఒక 10 మినిట్స్ అయిన తర్వాత చూద్దాము. ఓకే అండి, 10 మినిట్స్ సోక్ అయిన తర్వాత ఇలా వచ్చాయి. ఇవి ఇంకా టైం తీసుకునే కొద్దీ ఇంకా కూడా బాగా ఫ్లఫీగా పెద్దగా పొంగుతాయండి, పెద్దగా అవుతాయి. ఓకే, ఇంతే అండి, వెరీ సింపుల్. మీరు కూడా ట్రై చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.